హలో నమస్తే, journalist ynr. కర్ణాటకలో కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చాయి 5 గ్యారెంటీలు. 5 గ్యారెంటీలు అక్కడ చాలా బలంగా పనిచేశాయి. ఆ బలంగా పనిచేయడం ఏ స్థాయిలో అంటే దాదాపు 2.5-3 దశాబ్దాల తర్వాత ఓ రాజకీయ పార్టీకి గణనీయమైన స్థానాలు కర్ణాటక ప్రజలు కట్టబెట్టారు. సో కాంగ్రెస్కి వన్ సైడెడ్ విక్టరీని ఇచ్చారు. కర్ణాటక ఎన్నికల సందర్భంగా 5 గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ చేసిన ప్రచారాన్ని ప్రజలు బలంగా నమ్మారు. సో ఆ ప్రచారం తమకి కలిసి వచ్చింది. 5 గ్యారెంటీలే అధికారానికి తీసుకొచ్చాయంటూ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం కావచ్చు భావించింది. ఆ తర్వాత ఇమీడియట్గా జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీస్ అంటూ ఇంకో గ్యారంటీని యాడ్ చేసి ఇక్కడ కూడా క్యాంపెయిన్ చేశారు. సో ఇక్కడ క్యాంపెయిన్ చేసిన సందర్భంగా కూడా తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చింది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీలు ఉపయోగపడ్డాయి అనేది ఇక్కడ నాయకత్వం కూడా భావిస్తూ వస్తోంది. అయితే దేశవ్యాప్తంగా కూడా రకరకాల గ్యారంటీలు, రకరకాల సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చెబుతూ వచ్చింది. సరే, కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాకపోయినా కాంగ్రెస్ పార్టీ గణనీయంగా సీట్లను సాధించింది. మోదీని ఆల్మోస్ట్ ఓడించినంత పనిచేసింది కాంగ్రెస్ పార్టీ. సో ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి బెటర్ రిజల్ట్స్ని ఇచ్చిన గ్యారంటీలు కర్ణాటకలో లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఇవ్వలేకపోయాయి. కర్ణాటక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయలేకపోయింది. ఎన్డీఏ మిత్రపక్షాలు అక్కడ గణనీయంగా సీట్లను సాధించాయి. దీనిపైన కాంగ్రెస్ పార్టీలో అంతర్మథనం మొదలైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఈ 5 గ్యారెంటీలు అమలు చేయడం వల్ల మనకు ఉపయోగం లేదు అని భావిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వార్తలు రావడమే కాదు, ఇప్పటికే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల ఆ విషయాన్ని మాట్లాడుతున్నారు. 5 గ్యారెంటీలకు మంగళం పాడేద్దాం, 5 గ్యారెంటీలని వదిలేద్దాం, 5 గ్యారెంటీలు మనకు ఓట్లు తీసుకురాలేదు అని చెప్తున్నారు. గత ఏడాది కాలం పైగా అక్కడ 5 గ్యారెంటీలు అమలవుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో పార్టీ పరిస్థితి దారుణంగా పడిపోవడానికి కారణం 5 గ్యారెంటీలని బిలీవ్ చేస్తున్నారు. ఎందుకంటే 5 గ్యారెంటీల పేరుతో డబ్బులు పంచుతున్నారు కానీ రాష్ట్రంలో అభివృద్ధి లేదు అంటూ అక్కడ ప్రతిపక్షాలు క్యాంపెయిన్ చేశాయి. ప్రధానంగా ఎన్డీఏ క్యాంపెయిన్ చేసింది. సో 5 గ్యారెంటీల పేరుతో కేవలం డబ్బులు పంచేస్తున్నారు, దానివల్ల ఉపయోగం లేదు, రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదు అంటూ చాలా పెద్ద ఎత్తున ఎన్డీఏ క్యాంపెయిన్ చేసింది. ఎన్డీఏ క్యాంపెయిన్ చేయడాన్ని ఎన్డీఏ చేసిన క్యాంపెయిన్ని అక్కడ ప్రజలు విశ్వసించారు. ఎన్డీఏకి మెజారిటీ 19 నుంచి 20 స్థానాలను ఎన్డీఏ కూటమికి అక్కడ కట్టబెట్టారు. సో ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ పార్టీ ఈ 5 గ్యారెంటీల్ని వదిలేద్దామా అనే ఆలోచన చేస్తోంది. 5 గ్యారెంటీలపైన యూటర్న్ తీసుకోబోతుంది లాంటి చర్చ బలంగా జరుగుతోంది. సో ఆ నిర్ణయం తీసుకోవడానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఫలితాలను కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ కర్ణాటక నాయకులు ఉటంకిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనూ జగన్మోహన్ రెడ్డి సర్కారు 5 ఏళ్ల పాటు ఉచితాల పేరుతో నేరుగా నగదు బదిలీని చేస్తూ వచ్చింది. డైరెక్ట్ బెనిఫిట్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి చేస్తూ వస్తుంది, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేస్తూ వస్తుంది. 9 నవరత్నాల పేరుతో కార్యక్రమాలు అమలు చేసింది. అమలు చేసినప్పటికీ ఆ కార్యక్రమాలతో సాటిస్ఫై అయ్యి ప్రజలుంటే ఉండొచ్చు, కానీ డెవలప్మెంట్ లేదు అంటూ ప్రతిపక్షాలు చెప్పిన మాటని అక్కడ ప్రజలు ఎక్కువగా విశ్వసించారు. కాబట్టి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైన ఓటమిని కల్పించారు. అదే తరహా ఇండికేషన్ని మనకి కర్ణాటకలో కూడా ఇచ్చారు. కాబట్టి ఇప్పుడే మనం మేల్కొని ఈ గ్యారంటీలపైన యూటర్న్ తీసుకొని అభివృద్ధిపైన మిగతా వాటిపైన దృష్టి పెట్టకపోతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఇంకా దారుణమైన పరిస్థితులు ఉంటాయంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఆలోచన చేస్తుంది. కర్ణాటకలో ఏం జరుగుతోంది? కర్ణాటకలో 20కి పైగా స్థానాలు గెలుస్తామంటూ భావిస్తూ వచ్చాం, ఇంత దారుణమైన పరిస్థితులు ఎందుకు వచ్చాయంటూ ఏఐసిసి అగ్రనేత rahul gandhi ఇప్పటికే కర్ణాటక నాయకత్వాన్ని రిపోర్ట్స్ అడిగారంట. సో ఎందుకు ఈ తరహా పరిస్థితులు వచ్చాయనే దానిపైన ఆయన అక్కడ స్థానిక నాయకత్వం నుంచి సమాచారాన్ని తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. రిజర్వేషన్ల గురించి మాట్లాడారు, మోదీకి సంబంధించిన 10 ఏళ్ల పాలనకు సంబంధించిన వ్యతిరేకత గురించి మాట్లాడారు. ఇన్ని మాట్లాడినప్పటికీ సౌత్లో కర్ణాటక రాష్ట్రంలో బీజేపీ ఈ స్థాయిలో పర్ఫామ్ చేయటం అనేది ఏంటి అనేది కాంగ్రెస్ పార్టీని కూడా ఆందోళనకు గురి చేస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో కనుక యూటర్న్ తీసుకోవడం జరిగితే ఇది ఒక కేస్ స్టడీ అవుతుంది. కర్ణాటకలో 5 గ్యారెంటీలు అమలు చేయడం ఏ రకమైన కేస్ స్టడీ ఇక్కడ తెలంగాణలో కావచ్చు, ఈవెన్ కర్ణాటకలో కాంగ్రెస్కి అవి కలిసి వచ్చాయని ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీలు పెట్టారు. అక్కడ 3 సిలిండర్లకు సంబంధించిన పథకాన్ని బీజేపీ కర్ణాటకలో పెట్టింది, అది ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఉచితంగా మహిళలకు బస్సులో ప్రయాణం చేయడానికి సంబంధించిన అవకాశాన్ని కల్పించారు. 1500 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి సంబంధించిన అవకాశం కల్పించారు. ఇవన్నీ కూడా కర్ణాటక నుంచి కొన్ని, తెలంగాణ నుంచి కొన్ని తీసుకుని 6 గ్యారంటీల పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. సో ఈ రకంగా కర్ణాటక ప్రభుత్వం కనుక యూటర్న్ చేసుకుంటే డెఫినెట్గా తెలంగాణలోనూ ఆ తరహా పరిస్థితులు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో వీటిని అమలుకు సంబంధించి ఖచ్చితంగా పునరాలోచన చేసే అవకాశం, లేకపోతే వాటిని ఇంకేదైనా మోడిఫై చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉండబోతోంది. సో కర్ణాటక కాంగ్రెస్ యూటర్న్ తీసుకోబోతోంది ఈ 5 గ్యారంటీల పైన అనేది ప్రస్తుతం సౌత్లో మోస్ట్ ట్రెండింగ్ న్యూస్గా ఉంది.